Welcome to Agmarks. వ్యవసాయంలో విత్తనాల నాణ్యత చాలా ముఖ్యమైనది. మంచి మొలక శాతం ఉన్న విత్తనాలు ఆరోగ్యకరమైన మొక్కల పెరుగుదలకు, అధిక దిగుబడికి సహాయపడతాయి. విత్తనాల మొలక శక్తిని పరీక్షించడం ద్వారా రైతులు నాణ్యమైన విత్తనాలను ఎంచుకుంటారు, పంట ఉత్పత్తిని మెరుగుపరుచుకుంటారు, అలాగే పెట్టుబడిని తగ్గించుకోగలుగుతారు. అధిక దిగుబడి రావాలంటే పంటకు వాడే గింజలు ఉత్తమమైన నాణ్యత కలిగి ఉండాలి. కానీ ఈ గింజలు నాణ్యమైనవా లేక నకిలీవా ఎలా గుర్తించాలి అన్న విషయాలను ఈ వీడియోలో మనం గింజల నాణ్యతను నిర్ధారించుకునే ముఖ్యమైన పరీక్షల్లో ఎంతో ముఖ్యమైన పరీక్ష అయిన మొలకెత్తు శాతం పరీక్ష అంటే జర్మినేషన్ టెస్ట్ ద్వారా తెలుసుకుందాం. ఉత్తమమైన దిగుబడి కోసం మంచి నాణ్యమైన గింజలు చాలా అవసరం. మంచి మొలక శాతం ఉన్న గింజలు వేగంగా ఎదుగుతాయి, వ్యాధులకు తట్టుకొని ఆరోగ్యంగా ఎదుగుతాయి, వ్యవసాయంలో నష్టం తగ్గించి అధిక దిగుబడి అందిస్తాయి. తక్కువ మొలక శాతం ఉన్న గింజలు వేసినా ఫలితం తక్కువగా ఉంటుంది. పొలంలో గింజలు సరిగ్గా మొలకెత్తకపోతే చిన్న చిన్న మొలకలతో అధిక నష్టాలు ఏర్పడతాయి. కాబట్టి మొలక పరీక్ష చేయాల్సిన అవసరం ఎంతగానో ఉంటుంది. మొలకెత్తు శాతం పరీక్షను సులభంగా ఇంట్లోనే చేసుకోవచ్చు. మొలక శాతం పరీక్షను సమర్థవంతంగా నిర్వహించడానికి కొన్ని ముఖ్యమైన వస్తువులు అవసరం. పరీక్షించాల్సిన పంటకు సంబంధించిన విత్తనాలు ఒక 100 వరకు పక్కకు తీసి పెట్టుకోవాలి. మొలకెత్తే విత్తనాలకు తగిన తేమ అందించేందుకు ఫిల్టర్ పేపర్ లేదా తడిగుడ్డ ఉపయోగిస్తారు. విత్తనాలను అమర్చేందుకు ట్రేలు లేదా ప్లేట్లు అవసరం. తేమను సమతుల్యంగా ఉంచేందుకు తగినంత నీరు అవసరమవుతుంది. మొలక శాతంపై ఉష్ణోగ్రత ప్రభావం చూపుతుందని దృష్టిలో పెట్టుకుని ఉష్ణోగ్రతను గమనించేందుకు థర్మామీటర్ ఉపయోగిస్తారు. తేమను నియంత్రించేందుకు హ్యూమిడిటీ కంట్రోల్ ఛాంబర్ లేదా ప్లాస్టిక్ బ్యాగ్ ఉపయోగించాలి. మొలకల పొడవును కొలవటానికి స్కేల్ లేదా క్యాలిపర్స్ అవసరం ఉంటుంది. ఇక మొలక పరీక్ష విధానం ఎలాగో చూసినట్లయితే ముందుగా పరీక్షించాల్సిన పంటకు చెందిన విత్తనాలను శుభ్రంగా ఎంచుకోవాలి. సాధారణంగా 100 విత్తనాల నమూనా తీసుకోవటం మంచిది. తడిగుడ్డ లేదా ఫిల్టర్ పేపర్ను తీసుకొని తేమను సమతుల్యంగా ఉంచుకొని ఈ పేపర్ లేదా గుడ్డపై విత్తనాలను సమాన దూరంగా అమర్చుకొని వాటిపై మరో తడి కాగితం పెట్టి ఈ కాగితాలను ప్లేట్ లేదా ట్రేలో ఉంచి తేమ నిల్వ ఉండేలా మూత పెట్టాలి. ఉష్ణోగ్రతను గమనించేందుకు థర్మామీటర్ సహాయంతో ట్రేను 20 డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి 30 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత వద్ద ప్లాస్టిక్ కవర్ లేదా హ్యూమిడిటీ కంట్రోల్ ఛాంబర్లో ఉంచి వాతావరణాన్ని పరిగణలోకి తీసుకొని రోజువారీగా తేమను పరీక్షించాలి. సాధారణంగా 4 నుండి 7 రోజుల్లో మొలకలు వస్తాయి కాబట్టి విత్తన రకాన్ని బట్టి ఈ పరీక్ష 7 నుండి 14 రోజుల వరకు కొనసాగించాలి. పరీక్ష ముగిసిన తర్వాత మొలక వచ్చిన విత్తనాలను లెక్కించి వాటి శాతాన్ని గణించాలి. మొలక శాతాన్ని లెక్కించేందుకు మొలకెత్తిన విత్తనాల సంఖ్య బై మొత్తం విత్తనాల సంఖ్య ఇంటూ 100 అనే సూత్రాన్ని ఉపయోగించాలి. ఫలితాలను ఎలా అర్థం చేసుకోవాలి అంటే సాధారణంగా 80 నుండి 100% మొలక శాతం ఉన్న విత్తనాలు మంచి నాణ్యత కలిగి ఉంటాయి. 60 నుండి 80% మొలక శాతం ఉంటే వాటిని సగటు నాణ్యత ఉన్నవిగా పరిగణించాలి. 60% కన్నా తక్కువ మొలక శాతం ఉన్న విత్తనాలు తక్కువ నాణ్యత గలవిగా, నాసిరకం విత్తనాలుగా భావించి వాటిని మార్చటం మంచిది. ఈ విధానం ద్వారా విత్తనాల నాణ్యతను అంచనా వేసి మెరుగైన దిగుబడి కోసం మంచి మొలక శాతం ఉన్న విత్తనాలను ఎంచుకోవచ్చు. ముఖ్యమైన సూచనలు ఏంటంటే, గింజలను పరీక్షించడానికి ముందు తడిగా ఉంచి పరిశీలించండి. తడిగుడ్డ లేకపోతే మట్టి గిన్నె లేదా ఇసుకలో కూడా పరీక్ష చేయవచ్చు. కొన్ని విత్తనాలు అధిక కాలం జీవించవు, వాటిని త్వరగా వాడటం ఉత్తమం. పంటల బలాబలాలను మెరుగుపరచాలంటే సాంకేతిక ట్రీట్మెంట్ గింజలు వాడండి. విత్తనాల నిల్వలో సరైన తేమ మరియు ఉష్ణోగ్రత వద్ద ఉంచితే మొలక శాతం మెరుగుపడుతుంది. నాణ్యమైన విత్తనాలను ఎంపిక చేసుకోవాలంటే మొలక పరీక్ష చాలా అవసరం. దీని ద్వారా దిగుబడి పెంపు, మంచి పంటల అభివృద్ధి సాధ్యమవుతుంది. మంచి విత్తనాల ద్వారా వ్యాధి నిరోధకత, సమానమైన మొలకలు, మెరుగైన దిగుబడి సాధ్యమవుతాయి. కాబట్టి ప్రతి రైతు గింజల మొలక పరీక్షను చేయటం ఎంతో అవసరం. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే, ఉత్తమమైన దిగుబడి కోసం మంచి నాణ్యమైన గింజలు చాలా అవసరం. మంచి మొలక శాతం ఉన్న గింజలు వ్యాధులకు తట్టుకొని ఆరోగ్యంగా, వేగంగా ఎదుగుతాయి. వ్యవసాయంలో నష్టం తగ్గించి అధిక దిగుబడి అందించడం కోసం మొలకెత్తు శాతం పరీక్ష చేయటం ఎంతో అవసరం. పరీక్షించాల్సిన పంటకు చెందిన 100 విత్తనాల నమూనా తీసుకొని తడిగుడ్డ లేదా ఫిల్టర్ పేపర్పై సమాన దూరంలో విత్తనాలను అమర్చి వాటిపై మరో తడి కాగితం ఉంచి ప్లేట్ లేదా ట్రేలో పెట్టాలి. ట్రేకు మూత పెట్టి తేమను నిల్వ చేసే 20 డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి 30 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలో ప్లాస్టిక్ కవర్ లేదా హ్యూమిడిటీ కంట్రోల్ ఛాంబర్లో ఉంచాలి. రోజువారీగా తేమ స్థాయిని పరిశీలిస్తుంటే 4 నుండి 7 రోజుల్లో మొలకలు వస్తాయి. పరీక్ష 7 నుండి 14 రోజుల వరకు కొనసాగించాలి. మొలక వచ్చిన విత్తనాలను లెక్కించి శాతాన్ని గణించటానికి వాడాల్సిన సూత్రం మొలక శాతం = మొలకెత్తిన విత్తనాల సంఖ్య బై మొత్తం విత్తనాల సంఖ్య ఇంటూ 100. ఫలితాల్లో 80 నుండి 100% ఉంటే మంచి నాణ్యత అని, 60 నుండి 80 సగటు నాణ్యత గలవి అని, 60% కన్నా తక్కువ అయితే నాసిరకం విత్తనాలనని అర్థం. ఈ విధానం ద్వారా విత్తనాల నాణ్యతను అంచనా వేసి మెరుగైన దిగుబడి కోసం మంచి మొలక శాతం ఉన్న విత్తనాలను ఎంచుకోవచ్చు. మీకు ఈ వీడియో కనుక ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వ్యవసాయ సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రశ్నలు, అనుభవాలను కామెంట్స్ రూపంలో పంచుకోండి.